హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. మీరు చెలికాడ నీ చూపుకై సిరీస్ చూస్తున్నారు కదా, దాంతోపాటు అప్పుడప్పుడు మధ్యలో చిన్న స్టోరీస్ కూడా ఇద్దామనుకుంటున్నాను. మీరు ఈ కథలు కూడా విని మీ అభిప్రాయాలను చెప్పడం మర్చిపోవద్దు. చిన్న కుటుంబ కథ, స్వేచ్ఛ కావాలి అని కోరుకునే ఆడవాళ్ళ కథ. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు మాకు స్వేచ్ఛ కావాలి. మీ అమ్మ తన స్నేహితులతో యాత్రలకు వెళ్దామని అనుకుంటుంది శేఖర్ అని అంది నిర్మల. నిజమా అన్నట్లు తల్లి వైపుకు చూశాడు శేఖర్. అవును అన్నట్లు ఆమె కూడా తల ఊపింది. ఎప్పుడూ లేనిది ఇదేంటి కొత్తగా అని అన్నాడు శేఖర్. ఎప్పుడూ లేకపోవచ్చు, కనీసం ఇప్పటి నుండైనా మార్పు వస్తుందేమో అని నేను నిన్ను అడుగుతున్నాను అంది నిర్మల. వద్దు, కొత్తగా ఏమీ మొదలు పెట్టొద్దు. ఇన్నాళ్ళు ఎలా గడిచిపోయిందో ఇప్పుడు కూడా అలాగే గడవని. లేనిపోని కొత్త అలవాట్లు మనకు అవసరం లేదు. అయినా అమ్మ తన స్నేహితులతో వెళ్ళడమేంటి? అక్కడ మనం ఎవరం లేకుండా ఎలా ఉండగలదు? అమ్మ ఏమైనా ఇబ్బంది పడుతుందేమో, ఇవన్నీ అవసరమా చెప్పు అని అన్నాడు శేఖర్.
పర్లేదు పర్లేదు, మీరు చాలా అందంగా ఉన్నారు. అలాగే మీ పెట్ కూడా అందంగా ఉంది. అలాగా, మరి దీని పేరు షీరు.
ఇలా ఇంకా ఎన్నాళ్ళు శేఖర్? నేను అత్తయ్యతో మాట్లాడాను. చిన్నప్పుడు తన స్కూల్లో టూర్కి వెళ్తుంటే వాళ్ళ అమ్మా నాన్నలను అడిగిందట వాళ్ళతో పాటు వెళ్తానని. ఆడపిల్లవి వద్దమ్మా, ఒంటరిగా వాళ్ళతో అని సర్ది చెప్పారట. అమ్మ నాన్న చెప్తున్నారు కదా, వాళ్ళకి ఎదురు మాట్లాడడం ఎందుకని చెప్పి సర్దుకుని తర్వాత కాలేజీ రోజుల్లో కూడా ఏ రోజు కూడా స్నేహితులతో సరదాగా గడిపింది లేదు, ఎక్కడికి వెళ్ళింది లేదు. తర్వాత పెళ్ళయింది, జాబ్లో జాయిన్ అయింది. అప్పుడు కూడా స్నేహితులతో ఎక్కడికైనా సరదాగా వెళ్దామని మామయ్య గారిని అడిగితే, లేదు ఒక్కదానివి ఇబ్బంది పడతావు అని
షీరుని వాకింగ్కి తీసుకొస్తూ నేను వీడిని చూశాను.
ఏ రోజు ఒప్పుకోలేదట.
ఒక నిమిషం ఇక్కడే ఉండండి.
ఇప్పుడు అడ్డు చెప్పడానికి మామయ్య గారు కూడా లేరు, కానీ నువ్వు అంతే చెప్తున్నావు.
ఈరోజు నిన్ను అడుగుతున్నా కానీ నువ్వు కూడా ఒప్పుకోవడం లేదు అని అంది నిర్మల. అమ్మమ్మ తాతయ్య వాళ్ళు అడ్డు చెప్పినా అది అమ్మ కోసమే, నాన్న అడ్డు చెప్పినా అది అమ్మ కోసమే. వాళ్ళు అమ్మ ఒక్కతే ఇబ్బంది పడుతుందని ఆమె ఆ జాగ్రత్త కోసమే చెప్పారు. ఈరోజు నేను అడ్డు చెప్తున్నా అది కూడా అమ్మ కోసమే చెప్తున్నాను. వారి శ్రద్ధ కనిపించడం లేదా నీకు? ఎందుకు అలా అడుగుతున్నావు అని అన్నాడు శేఖర్. నిజమే శేఖర్, మీరు శ్రద్ధ చూపిస్తున్నారు, అమ్మ కోసం ఆలోచిస్తున్నారు. కానీ ఇంకొక విషయం ఇక్కడ మీరందరూ మర్చిపోయారు. ఆమెకి స్వేచ్ఛ అనేది లేకుండా చేశారు. చిన్ననాడు తల్లిదండ్రులను అడగాలి ఏం చేయాలన్నా. పెళ్ళయ్యాక మామయ్య గారిని ప్రతిదానికి సలహా పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఈరోజు ఆవిడ రిటైర్ అయ్యారు. ఇంకా ఎంతకాలం బ్రతుకుతారో కూడా తెలియదు. ఇలాంటి సమయంలో కూడా ఆమె ఇంత చదువుకొని జాబ్ చేసి కూడా ఈరోజు నీ పర్మిషన్ కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. అసలు ఆవిడ జీవితంలో స్వేచ్ఛ అనేది ఎక్కడ ఉంది? అది మీరందరూ కలిసి మింగేశారు. ఎంతసేపటికి ఆమె కోసం శ్రద్ధ చూపిస్తున్నామని అంటున్నారే కానీ ఆమెకు కూడా స్నేహితులతో కలిసి సరదాగా గడపాలని ఉంటుందని ఎందుకు మీరు ఆలోచించడం లేదు?
ఆ, అవును. ఇతను చూడ్డానికి చాలా బాగున్నారు. ఇతను మీ ఫ్రెండా మేడం? ఆ, ఇంకా ఫ్రెండ్ కాలేదమ్మా. నేను షీరుని వాకింగ్ తీసుకొస్తూ వీరిని కలిసానంతే.
ఆమెకు కూడా సొంత నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచన ఉంటుందని మీరు ఎందుకు గుర్తించడం లేదు? ఆవిడ ఒక్కతే వెళ్ళడం లేదు కదా, ఆవిడతో పాటు తన స్నేహితులు ఉంటారు. తన స్నేహితులతో సరదాగా గడపాలని ఆవిడకు మాత్రం ఉండదా? ఎందుకు ఇవన్నీ మీరు ఆలోచించడం లేదు అని అడిగింది నిర్మల. ఇదే సందర్భంలో నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అత్తయ్య గారు టూర్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేను కూడా నా స్నేహితులతో కలిసి టూర్కి వెళ్తున్నాను. ఇక్కడ నేను మీ పర్మిషన్ మాత్రం అడగడం లేదు, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మాకు స్వేచ్ఛ కావాలి, మా సొంత నిర్ణయాలు మేము తీసుకునే స్వేచ్ఛ మాకు కావాలి అని అంది నిర్మల. నేను ఎందుకు ఇలా ఆలోచించలేకపోయాను అని అనుకున్నాడు శేఖర్. నిర్మల మాటలతో ఏకీభవించి తన తల్లి దగ్గరికి వెళ్ళి కూర్చొని, అమ్మా, ఇకపైన ఏం చేయాలనుకున్నా నాకు కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వు, నా పర్మిషన్ అడగవద్దు ఇక నువ్వు అని అన్నాడు శేఖర్. కొడుకు తల నిమిరి నిర్మల వైపు మెచ్చుకోలుగా చూసింది శేఖర్ తల్లి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాలను చెప్పడం మర్చిపోవద్దు. ఇలా అప్పుడప్పుడు చిన్న చిన్న కథలు ఇస్తుంటే బాగుంటుంది కదా. మీ అభిప్రాయం చెప్పండి. మీరు ఇవ్వమంటే రోజు ఒక కథ ఇస్తాను. ఎందుకంటే నా దగ్గర చాలా కథలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను రాసిన కథలే. ఉంటాను. చెలికాడ నీ చూపుకై స్టోరీతో రేపు మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.